హలో ఫ్రెండ్స్, ఇదైతే మన కోళ్ళ ఫామ్. ఈమె మా భార్య స్వప్న. మంచిగా బ్రూడింగ్ అయితే ఫీడర్లు అయితే మంచిగా తోముతుంది నీట్గా. ఈరోజు బ్రూడింగ్ కట్టడం జరిగింది. ఇది మన రూము, ఇది లోపట మన కోళ్ళ ఫాము. ఫీడర్లు కోళ్ళు వచ్చేసరికి, కోడి పిల్లలు వచ్చేసరికి మంచిగా ఇట్లా నీట్గా తోముకొని పెట్టుకోవాలి. ఇవి చిన్న చిక్స్, చిక్స్ డ్రింకర్స్ ఇవి ఫీడర్స్. ఇట్లా చుట్టూ మాత్రం మనం మూడు పార్టీషన్లు కట్టుకోవడం జరిగింది. ఆరు వేల పిల్లలు వస్తాయి. ఆరు వేల పిల్లల కంటే రెండు వేలకు ఒక బ్రూడు. ఇది వచ్చేసి గ్యాస్ బ్రూడరు. గ్యాస్ బ్రూడర్కి వచ్చేసి రెండు గ్యాస్, ఒక గ్యాస్కు రెండు బ్రూడర్లు ఉంటాయి. ఆ రెండు బ్రూడర్లు ఏంటంటే మంచిగా వేడి అవుతాయి, పిల్లలు వెచ్చదనం గురించి హాయిగా ఉంటుంది. ఇది కోళ్ళ ఫామ్ మొత్తం. కోడి పిల్లలు వచ్చే ముందు దేవుని మొక్కి కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించి స్టార్ట్ చేయడం మన సాంప్రదాయం. అలాగే చేస్తున్నాను ఈరోజు అయితే. ఈరోజు నైట్ అయితే పిల్లలు వస్తాయి, అందుకనే అప్పుడు వీలు కాదని ఇప్పుడే పూజ చేసుకుంటున్నాను. ఇట్లా ఫీడర్లు నీట్గా తోమి పెట్టుకోవడం వల్ల ఏంటంటే వైరస్ ఇట్లా మొత్తం పోయి మంచిగా ఉంటాయి. అట్లా మనకు
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది.